హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Nirmala cooking and vlogs. ఈ రోజు నేను మీకు ఒక అద్భుతమైనటువంటి ప్రదేశాన్ని అయితే చూపించడానికి మీ ముందుకు వచ్చానండి. ఆ ఇక్కడ మేము ఉన్నటువంటి ప్రాంతానికి అరవై కిలోమీటర్ల దూరంలో కడపలో ఆ pedda dargah అయితే ఉందండి. ఈ కడప ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా pedda dargah అని పిలుస్తారు. మామూలుగా అయితే Ameenpeer dargah అని అంటారు అనమాట. మేమైతే pedda dargah అని పిలుస్తాము. ఈ dargah అయితే ఆ వీడియో తీసి మీకు చూపిద్దాము మన వ్యూవర్స్ అందరికి అని చెప్పి మీ ముందుకైతే నేను తీసుకొచ్చానండి ఈ వీడియోని. ఆ కాకపోతే నేను వెళ్ళింది ఫ్రైడే రోజు వెళ్ళానండి, వీడియో తీద్దామని చెప్పి ఫ్రైడే రోజు అయితే వెళ్ళాను. ఫ్రైడే రోజు నేను వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయ్యింది. ఆఫ్టర్నూన్ అవ్వడం వలన ఏమైందంటే నమాజ్ చేసుకునే టైం అయిపోయింది కాబట్టి అక్కడ వీడియో తీసుకొని ఇవ్వలేదు, తర్వాత వచ్చి తీసుకోండి అని చెప్పారనమాట. అందుకని చెప్పి నేను ఏం చేశానంటే ఇంకా ఈవినింగ్ వెళ్ళి వీడియో తీసానండి. అందుకే మీకు ఆ రాత్రి టైంలో కూడా వీడియో అక్కడ ఎలా ఉంటది అంటే ఆ ప్రాంగణం అంతా కూడా ఎలా ఉంటది ఏంటి అనేది మీకు నేనైతే ఆ వీడియో తీసానండి. అందరు కూడా చూడండి. ఇప్పుడు ఈ అద్భుతమైనటువంటి ఈ పవిత్రమైనటువంటి dargah గురించి ఆ మీకు కొన్ని విషయాలు అయితే మీకు నేను చెప్పాలనుకుంటూ ఉన్నాను. ఆ దయచేసి వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఆ పవిత్రమైనటువంటి dargah యొక్క అద్భుతమైనటువంటి కథ నేనైతే మీకు ఇప్పుడు వివరిస్తానండి, చూడండి ఒకసారి. నాలుగు వందల సంవత్సరాల చరిత్ర, ఒక అద్భుత శక్తి, ఒక రహస్యం. కడపలోని ఈ పవిత్ర dargah ఎందుకు లక్షలాది మంది భక్తులను ఆకర్షిస్తోందో తెలుసా మీకు? ఇక్కడి నీళ్లు రోగాలను నయం చేస్తాయని నమ్ముతారా? ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది కడప షేక్ పీర్ షా dargah యొక్క అద్భుత కథ. ఆ మొఘల్ యుగంలో ఒక పవిత్ర సూఫీ సాధువు షేక్ పీర్ షా కడపలో తన ఆధ్యాత్మిక మార్గం ప్రారంభించారటండి. ప్రజలు ఆయన్ని మీర్ అని పిలిచేవారంట. కరువు సమయంలో ఆయన ఒక రాతిని కొట్టి అక్కడ నుండి నీరు పుట్టించారని చరిత్ర చెబుతూ ఉంది. ఆ అద్భుతమైనటువంటి ఊట ఇప్పటికీ పీర్ల ఊటగా పిలువబడుతోంది. ఈ dargah చుట్టూ ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయంట. భక్తులు ఇక్కడ ప్రార్థించిన తరువాత వారి కోరికలు నెరవేరుతున్నాయని నమ్మకం. రాత్రి సమయంలో ఇక్కడి వాతావరణం పూర్తిగా మారిపోతుందంటండి. కవాళి, సంగీతం, దీపాల వెలుగు, ఇలా ఒక అలౌకిక అనుభవం అన్నమాట. అది చూస్తేనే, అది అనుభవిస్తేనే అది తెలుస్తుంది అన్నమాట. అంత అద్భుతమైనటువంటి ప్రదేశం.
ఈ పవిత్రమైనటువంటి dargahను దర్శించుకోవడానికి ఎంతో మంది గొప్ప గొప్ప వారు అయితే ఖచ్చితంగా కడపకి అదే పనిగా dargahను దర్శించడం కోసమే ఆ వస్తూ ఉంటారు. అందులో మన సినీ ప్రముఖులు అయితే ఇంక అస్సలు చెప్పాల్సిన పని లేదు. మన సినీ ప్రముఖులు అందరూ కూడా దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఆ ఈ dargahను దర్శించిన వాళ్లే. మనము పేపర్లలో, న్యూస్లలో చూస్తూనే ఉన్నాము. ఆ పలాని వ్యక్తి, పలాని హీరో ఇక్కడికి వెళ్ళి ఆ పెద్ద dargahను దర్శించుకున్నారు ఈ రోజు అని చెప్పి మనం చాలా వినే ఉంటాము. ఇది కేవలం ఒక మతపరమైనటువంటి స్థలం అయితే కాదు. ఇది హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్ని మతాల వారిని కలిపేటువంటి ఐక్యతా స్థలం. నేను వెళ్ళాను కదండి, అక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారు, హిందువులు ఉన్నారు, అందరు ముస్లిమ్స్ ఉన్నారు, అందరూ ఉన్నారండి. అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు అక్కడ మాకైతే కనిపించారనమాట. అంటే అంతటి పవిత్రమైనటువంటి ప్రదేశం. ఇక్కడ కుల మతాల తేడా లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి వెళ్ళి దర్శించుకోవాల్సినటువంటి ప్రదేశం అది. అంత అంతగా ఉన్నారనమాట అక్కడ అంతా. నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ప్రతి సంవత్సరం ఇక్కడ ఉర్సు పండుగ జరుపు జరుపుకునేటప్పుడు లక్షలాది మంది భక్తులు ఈ పవిత్ర సమాధికి వచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారంట. మీరు కూడా ఈ అద్భుతమైనటువంటి dargahను దర్శించాలని అనుకుంటున్నారా? ఈ పవిత్ర స్థలం యొక్క శాంతిని అనుభవించండి. ఖచ్చితంగా వెళ్ళి దర్శించి చూడండి. ఆ అంత అద్భుతమైనటువంటి ప్రదేశాన్ని ఖచ్చితంగా మనం జీవితంలో ఎప్పుడో ఒకసారి అయితే దర్శించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అనుభవాలను కూడా తెలియచేయండి. ఇంకా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి స్థలాలు గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thank you for watching.